హాయ్ అండి. వర్షాకాలం స్టార్ట్ అయిందే ఫస్ట్ గుర్తుకొచ్చేది ఏంటి? పిల్లలకి కోల్డ్ అండి. కోల్డ్ అవుతుంది కదా ఎక్కువ. కోల్డ్ అయిన ప్రతిసారి హాస్పిటల్ కురకాలంటే కూడా కాదు కదండి. ఒక్కొక్కసారి మిడ్ నైట్లో కూడా కోల్డ్ ఎక్కువైపోతే కష్టం, హాస్పిటల్స్ కూడా ఒక్కొక్కటి ఓపెన్ ఉండవు. సో ఇది మీరు తెచ్చుకుంటే బెటర్. ఇది మా చిన్నోడి కోసం అయితే తీసుకొని వచ్చామండి, వేపరైజర్ అనమాట. మనకు ఫస్ట్ చూపించాను కదా వీడియో, ఆ బాటిల్ టైప్ వస్తుంది. అందులో మనము ట్యాప్ వాటరే నింపేసి మనం మెడికల్లో వెళ్ళి అడిగితే వాళ్ళు మనకు టూ టైప్స్ ఆఫ్ క్యాప్సిల్స్ ఇస్తారు. నేను చూపించాను కదా వీడియోలో ఇందాక. ఆ టూ టైప్స్లో టూ ఒక్కొక్కటి వేసేసుకోవాలి. అందులో ఒకటి పింక్ కలర్లో ఉంటుంది, ఒకటి బ్లూ కలర్లో అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా ఇవే. ఆ రెండింటిని వాటర్లో కలిపేసుకొని దీన్ని చిన్నపిల్లలే తీసుకోవాలని ఏం లేదండి, పెద్దలు కూడా తీసేసుకోవచ్చు. కాకపోతే ఈ క్యాప్సిల్స్ ప్లేస్లో మనం జెండు బామ్ అనేది యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా మాకు మెడికల్ వాళ్ళే చెప్పారు, సో మీకు కూడా చెప్తున్నాను యూజ్ అవుతుందని. ఇలా దీనికి క్యాప్ అయితే పెట్టేసుకోవాలండి. పైన హోల్ కనిపిస్తుంది కదా, అందులో నుంచి అయితే మనకు ఆవిరి అనేది వస్తుంది. అది స్ట్రైట్గా వెళ్ళకుండా మన పిల్లల నోస్ దగ్గరికి రావాలంటే పైన ఇంకో చిన్న క్యాప్ ఉంటుంది, ఇదిగో ఇదే. ఆ చిన్న హోల్లో నుంచి అయితే స్ట్రైట్గా వాళ్ళ నోస్ దగ్గరికి అయితే వస్తుంది. ఇప్పుడు దాన్ని తీసుకువెళ్ళి మనం స్విచ్లో పెట్టేసి ఆన్ చేసేసుకుంటే అది మనకి గాలి అనేది వస్తుందండి. అందులో నుంచి ఆవిరి ఆవిరి అనేది పిల్లలకి పట్టించాలండి. మా చిన్నోడికి పట్టిస్తాను ఇప్పుడు చూడండి మీరు. పిల్లలు ఒకే దగ్గర కూర్చోలేరు, దాన్ని పట్టుకుంటారు. సో వాళ్ళని మనం కూర్చోపెట్టుకొని ఒళ్ళో అయితే పట్టియాలి. ఫోన్లో సరిగ్గా కనిపించట్లేదండి అది, ఆవిరి అనేది ఫోన్లో కనిపించట్లేదు, ఆవిరి అనేది వస్తూ ఉంటుందన్నమాట. మా చిన్నోడు ఏడుస్తూ ఉన్నాడు. ఇగో ఇందులో కనిపిస్తుంది కదా, ఇలా వస్తుంది. ఇలా మార్నింగ్ ఈవినింగ్ పట్టామంటే సరిపోతుంది. ఒకవేళ మన దగ్గర క్యాప్సిల్స్ లేకపోయినా అందులో మనకు పిల్లలకి వాడే విక్స్ ఉంటుంది కదా, అది వేసి కూడా వాళ్ళకి ఆవిరి పట్టచ్చు. ప్రజెంట్ అయితే నా దగ్గర క్యాప్సిల్స్ ఉన్నాయి, సో నేను క్యాప్సిల్సే యూజ్ చేశాను. మీరు దాన్ని ప్లేస్లో విక్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. పెద్దోళ్ళు అయితే జెండు బామ్ యూజ్ చేసుకొని యూజ్ చేయొచ్చండి దాన్ని. Thank you.